హాయ్ అండి. Taco ఎందుకు అక్కడ పడుకున్నాడు, ఏం చేస్తున్నాడంటే సైడ్ ఎక్కడో సౌండ్ వచ్చిందని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాడు. అక్కడి నుంచి రోడ్డు పక్క ఏముందా, ఏం జరుగుతుందా ఏమో సౌండ్ బట్టి వింటున్నాడు. ఇంకా అక్కడ అయిపోతుంది, ఆడ కాదు సౌండ్ అని ఇంకో ప్లేస్కి వెళ్ళాడు. ఇది కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఇంకొక సైడ్ నుంచి చూస్తూ ఉన్నాడు, బయట ఎవరు సౌండ్ చేస్తున్నారా, ఏం ఆడుతున్నారు రోడ్డు మీద అని. నేను వెళ్ళానని అక్కడి నుంచి మళ్ళీ అప్స్టైర్కి వెళ్ళిపోయాడు. అప్స్టైర్లో కూడా వన్ సైడ్ ఎక్కడికో వెళ్ళి ఎక్కడా అని తొంగి చూస్తున్నాడు. ఇంకా అది అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ చూడండి ఇంకో పక్కకి వెళ్తున్నాడు, ఆడ అయిపోయింది. మళ్ళీ ఇంకో చోటకి ఎక్కాడు. ఇది ఫోర్త్ సైడ్. ఇప్పుడు ఫైనల్గా ఫిఫ్త్ సైడ్కి వచ్చాడు. ఈ ఐదో సైడ్ కూడా అలా చూస్తున్నాడు. చూడండి మా Taco హైట్ అబ్జర్వ్ చేయండి, ఎంత సీరియస్గా చూస్తున్నాడో. ఈ హైట్ని మీరు ఎంత ఉన్నాడో చెప్పగలరా? ఎంతసేపు ఏం చూశాడంటే రోడ్ సైడ్ ఎవరో బాల్తో ఆడుతున్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఆటలేంటి, ఏం ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు అని వాళ్ళని చూస్తూ ఉన్నాడు. ఇది డైలీ వాడి యాక్టివిటీస్.